ఓం నమః శివాయ. మన శివమయం స్టూడియోలో నేడు మన టాపిక్ పవిత్రమైన శ్రీశైల క్షేత్రం. mallikharjuna swamy, భ్రమరాంబ అమ్మవార్లు కలిసి కూర్చున్న దివ్యస్థలమని శాస్త్రాలు చెబుతాయి కదా గురుదేవా? అవును సురేష్ గారు, ఇది ద్వితీయ జ్యోతిర్లింగం, మహాశక్తి పీఠాలలో కూడా ఒక్కటి. అందుకే శివశక్తులు ఒక్కచోట దీవెనలు ఇస్తారు.
అక్కడ అడుగుపెట్టిన క్షణం నుంచే నల్లమల అడవుల మధ్య ఒక ప్రత్యేకమైన శాంతి, కార్తికేయస్వామి తపస్సు గాలిలోనే అనిపిస్తుంది.
సాధారణ భక్తుడు శ్రీశైలానికి వెళ్తే ఏ ఫలితం పొందుతాడు గురూజీ? యాత్ర ఎందుకు తప్పక చేయాలి? హృదయపూర్వకంగా మల్లికార్జునుని దర్శిస్తే పితృదోషాలు, గ్రహదోషాలు ప్రక్షాళనవుతాయని ఆగమాలు, పురాణాలు చెబుతున్నాయి.
భ్రమరాంబ అమ్మవారి గర్భగుడిలో జపమో నిశ్శబ్దంగానో ఐదు నిమిషాలు నిలబడితే మనసులోని భయం, చింతనలు కరిగిపోతాయి.
నల్లమల అడవులు, కృష్ణానది, పాతాళగంగ ఇవన్నీ కలిసే ఒక దివ్య యాత్రలాగా అనిపిస్తాయి నాకు. నువ్వు యాత్రకు వెళ్తే ప్రతి మంటపం దగ్గర ఒక్క నిమిషం నిశ్శబ్దంగా శ్వాస చూస్తూ ధ్యానం చెయ్యి. పవిత్ర శక్తిని శరీరంలోకి పీల్చుకుంటున్నట్టు భావించు.
కుటుంబం మొత్తంగా కలిసి శ్రీశైలానికి వెళ్తే అక్కడి గృహలక్ష్మి పూజల వల్ల ఇంట్లో కలహాలు తగ్గి అనురాగం పెరుగుతుందని పెద్దలు చెప్పుకొస్తున్నారు.
మన వీక్షకుల్లో చాలామంది ఎప్పుడైనా శ్రీశైలానికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. వాళ్ళకు ఒక చిన్న సందేశం ఇవ్వండి గురుదేవా. శివుడు ముందుగా మన హృదయంలో దేవాలయం కట్టమంటాడు, తర్వాతే శరీరం శ్రీశైలానికి అడుగు పెడితే అసలు యాత్ర ఫలిస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి శ్రీశైలం యాత్రకి ప్లాన్ చేసుకోండి. అనుభవం ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రయాణాల కథలు వినాలంటే శివమయం స్టూడియోని Subscribe చేసుకోండి. ఓం నమః శివాయ.